Praise the lord. అందరికీ వందనాలు. ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి మరి గత కొన్ని రోజుల నుంచి ఒక మంచి మాట విను వింటున్నాం. ఏంటిదనంటే ఆర్సిఎం రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఒక గొప్ప మంచి నిర్ణయం తీసుకోవడము మరి చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదేంటంటే మరి యేసుక్రీస్తునుతో పాటు మరియమ్మ కూడా మరి ఆమె ప్రార్థన చేయడం, ఆమెకు ఆమె కూడా రక్షకురాలుగా భావించుకోవడము, మరి తన కుమారుడికి తెలియజేస్తుంది మనవులు అనే విధంగా మరి దాదాపు రెండు వేల సంవత్సరాల నుంచి మరి యొక్క పద్ధతి కంటిన్యూ అవుతూ ఉన్నది ఆ యొక్క రోమ్ క్యాథలిక్ చర్చిలలో. మరి దాదాపుగా ప్రారంభమైంది రెండు వేల ఇరవై సంవత్సరం రెండు వేల సంవత్సరాలు దాటింది. మరి రెండు వేల సంవత్సరాల క్రితం మరి అక్కడ యేసుక్రీస్తు పేతురు శిష్యుడైన పేతురు తోటే మరి ఈ కార్యక్రమం ఆరంభమైనట్టుగా మనం చరిత్రలో చూస్తాం. మరి దాన్ని మరి అప్పటి నుంచి కూడా మరి మరియమ్మను మరియమ్మకు ప్రార్థన చేయడం, మరియమ్మనే దై దైవత్వంతో సమానంగా చూడడం, దేవునితో సమానంగా చూడడం అనేది మరి వాళ్ళ చర్చిల్లో మనం ఇప్పటి వరకు ఆచారం ఆ పద్ధతి కంటిన్యూ అవుతూ ఉంది. మరి మొన్న మొన్నటి పోపు, మరి అంతకుముందు జరిగింది ఒక సంఘటన విన్నాము పది సంవత్సరాల కిందటనేమో. మరి ఇప్పుడున్న పోపు మరి ఒక మరి కఠినమైన నిర్ణయం తీసుకొని యేసుక్రీస్తు ఒక్కడే రక్షకుడు, ఆయనకే మనం ప్రార్థన చేయాలి, ఆయన ద్వారా మనం ప్రార్థన చేయాలి, కానీ మరియమ్మ ద్వారా కాదు, ఆమె రక్షకురాలు కాదు, ఆ రక్షకుడికి జన్మనిచ్చింది ఆమె ఒక సాధారణ మహిళగా, ఒక పరిశుద్ధురాలిగా మనం చూడాలి తప్పితే ఆమెను దైవత్వంతో సమానంగా చూడకూడదు అనేది ఒక మరి ఆర్డినెన్స్ వాళ్ళ సంఘాలకు మరి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇది చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈరోజు చాలామంది మరి విమర్శిస్తూ ఉంటారు. మరి మరియమ్మను మీరు మరి విగ్రహాన్ని పెట్టి, యేసుక్రీస్తు విగ్రహాన్ని పెట్టి కొన్ని చర్చిల్లో రోమన్ క్యాథలిక్లో అలా పూజిస్తున్నారే, కొబ్బరికాయలు కొడుతున్నారు, లేదా ఏదో చేస్తున్నారా అంటున్నారు కదా. మరి వాళ్ళందరికీ కూడా మరి సమాధానం చెప్పే విధంగా మరి ఒక మంచి నిర్ణయాన్ని మరి రోమన్ క్యాథలిక్ వారు తీసుకోవడం అనేది మరి క్రైస్తవ ప్రపంచానికి ప్రొటెస్టెంట్లుగా మరి ఆ యొక్క దాని నుంచి విడిపోయి ప్రొటెస్టెంట్లుగా మారిన క్రైస్తవులందరికీ కూడా మా మన మన మా క్రైస్తవులందరికీ కూడా సంతోషాన్ని కలిగించే విషయం ఇది. మరి దయచేసి మరి ఆర్సీఎం రోమన్ క్యాథలిక్ వాళ్ళు కానీ ఇంకా అలా ఆ పద్ధతులు పాటిస్తున్న వారందరూ కూడా దయచేసి మీరు కూడా మరి మీ పద్ధతులు మార్చుకోవాలని.
మరి పరిశుద్ధురాల మరియమ్మను మనము గౌరవించాలి, కానీ మరి దేవుని స్థానంలో కూర్చోబెట్టి పూజించకూడదు అనేది దయచేసి గుర్తుంచుకొని మరి యేసు క్రీస్తును మాత్రమే మనం ఆరాధించాలని, యేసు క్రీస్తుకు మనం ప్రార్థన చేయాలని, యేసు క్రీస్తు ద్వారా మరి అనే అదో యేసుక్రీస్తు చెప్పాడు నా ద్వారా అడుగుడి అని కూడా. లేకపోతే ఆ మాటనైనా తీసుకొని మనము విశ్వాస జీవితాన్ని కొనసాగించాలి. కానీ మరొకవైపు మరియమ్మను ప్రార్థించడము, మరియమ్మను వేడుకోమని చెప్పడము ఇవన్నీ కరెక్ట్ ప్రాసెస్ కాదు అని దయచేసి మరి ఇంకా ఆర్సీఎం వాళ్ళు కానీ మరి ఇంకెవరైనా సరే మరి తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మీ అందరిని దీవించును గాక. ఆమేన్.